Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? పనుల్లో బిజీగా ఉందన్నమాట. ఇప్పుడు డిస్టర్బ్ చేసి తిట్లు పడతాయి. అన్నం చేస్తుంది. ఇది వచ్చేసి కువైట్ వాళ్ళకి ఇది అన్నం చేసింది. నేనైతే చూడండి దోశకి బియ్యం నానబెట్టా. ఇప్పుడు వచ్చి మిక్సీకి వేద్దామని రాత్రి నానబెట్టాను అనమాట. చాలా రోజులైంది దోశ తిని. ఉద్దిపప్పు లేదు అసలు, అందుకే మొన్న ఉద్దిపప్పు తెచ్చా. అందుకని ఇప్పుడు దోశ అయితే వేస్తున్నా. టీవీ యూట్యూబ్ పెట్టుకొని మా అక్క పని చేసుకుంటా ఉంటుందన్నమాట. ఏం కూర అక్క అయ్యి? ఎర్రగడ్డ అయ్యి కారమా,
నిమ్మకాయ.
నిమ్మకాయ ఊరగాయ, రసం పెట్టి అది చేస్తారులాగా. మా అక్కకి ఏం కూరలేదు కాబట్టి ఈరోజు నిమ్మకాయతో ప్రయోగం చేస్తుంది అనమాట. కానీ బాగుంటుంది నిమ్మకాయ కారము. దీన్ని పెడతాను చూడండి, నిమ్మకాయ కారం ఎట్ట చేస్తుందో మా అక్క. కానీ తినడానికి మాత్రము నోరు ఏదైనా రుచి లేకపోతే ఉంటుంది కదా, కొంచెం జ్వరం వచ్చి జలుబు వచ్చి నోరు చేదెక్కి అట్లా ఉంటుంది కదా, అట్లాంటప్పుడు బాగా ఉపయోగపడుతుంది, బాగుంటుంది. మొన్న ఈ మధ్య ఫస్ట్ టైం మా అక్క నిమ్మకాయ ఊరగాయ పెట్టింది, నాకైతే భలే నచ్చేసింది పిచ్చి పిచ్చిగా. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక ఉప్పు వేసుకొని తింటున్నాను అనమాట. బాగా కుదిరింది, చేదు లేదు ఏం లేదు. ఫస్ట్ టైం చేసింది, ఎట్లా చేసిందో నాకు తెలియదు దాని ప్రాసెస్, నేను చూడలా. కానీ ఊరగాయ మాత్రం బాగా ఉందన్నమాట. అయిపోయింది, కొంచెం ఉంది అంతే అయిపోయింది. బియ్యం అయితే మిక్సీకి వేద్దాం ఫస్ట్, కడిగేసి బియ్యము. ఆ తర్వాత మన వీడియో కంటిన్యూ అవుతుంది. మా అక్క కారం చేస్తానంది కదా, ఈ కారం బాగా చేస్తుంది అనమాట. మీకు వీడియో అయితే పెడతాను, ఒకవేళ మీకు ఉపయోగపడితే యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? బై. బియ్యం అయితే కొట్టేద్దాం. నిమ్మకాయ కారం కదా, నిమ్మకాయ కారం ప్రాసెస్ రెడీ అవుతుంది చూడండి. నూనె పెట్టింది,
నూనె తగినట్టు వేసుకుని
నూనె కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, అన్నీ ఏగే లోపల సరిపోతుంది.
అవన్నీ ఏగాలి కదా.
ఆవాలు, తిరగవాత గింజలు,
ఆవాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, జీలకర్ర, కొంచెం సోపు, మెంతులు,
ఉద్దిబ్యాళ్ళు అన్నీ, తర్వాత గింజలు అన్నీ.
తర్వాత గింజలు అన్నీ కలిపి వేసుకోవాలి.
సోంపు మళ్ళీ కొంచెం ఎగస్ట్రా, ఎక్కువ సోంపు వాసన ఏమి ఉండదు కదా ఎగితే.
సోపు వేసుకుంటే కొంచెం తినేటప్పుడు కొంచెం స్మెల్ కూడా బాగా
స్మెల్ అంట, నిమ్మకాయ ఊరగాయ స్మెల్ వస్తుందంటే సోపు. ఇలాంటి ప్రయోగాలు నేను చేయను.
జ్వరం వచ్చిన వాళ్ళకు, ప్రెగ్నెన్సీ ఉండే వాళ్ళకు, నోరు రుచి బాగాలేని వాళ్ళకు, ఏదైనా వామిటింగ్ అవుతాయి, అన్నం ఏం తినలేము ఇది అనుకునే వాళ్ళకు కొంచెం బాగుంటుంది.
బాగా తినాలనిపిస్తుంది.
నోటికి తినాలనిపిస్తుంది వేడి వేడిగా కొంచెం అన్నం వేసుకొని
మెయిన్ ప్రెగ్నెన్సీ వాళ్ళకి వాంతులు అవుతూ ఉంటాయి చూడు, వాళ్ళకైతే బాగా
అంటే వాళ్ళైనా తినొచ్చు. మామూలుగా జ్వరం వచ్చి మనం కూడా ఏం తినలేము అనుకున్నప్పుడు కొంచెం ఇది తినొచ్చు.
తినొచ్చా.
ఎవరైనా నోటికి బాగలేదు అనుకుంటే.
వేగుతున్నాయి.
చేసి పెట్టుకుంటే పది రోజులు కానీ పదిహేను రోజులైనా ఉంటుంది.
సరే, దీంట్లో నీళ్ళు ఏం వేయం కదా.
నీళ్ళు చిన్న చిన్న ముక్కలుగా
పెద్ద సైజు ఒక ఎర్రగడ్డ, ఇది కూడా ఏపుతుంది బాగా.
బాగంటే ఎక్కువ ఏం లేదు, మామూలుగా లోకల్గా వస్తుంది కొంచెం మాడిపోకూడదు.
అంతేనా? ఎక్కువ కాదంట, కొంచెం మెత్తబడితే చాలు.
ఇంకా రెండు రెండు వచ్చి తెల్లగడ్డలు, మా రెండు తెల్లగడ్డలు అంత వచ్చి రెండు తెల్లగడ్డలు, రెండు తర్వాత ఒట్టి మిరపకాయలు ఒక నాలుగు ఐదు వేసుకోవచ్చు.
తెల్లగడ్డ బ్యాయలు, ఒకటి మిరపకాయలు. మళ్ళీ దీంట్లో మిరప్పొడి కూడా వేస్తుంది, అందుకనే తిరగవాత.
తర్వాత మెత్తగా వేసాను అంతే, ఈ కారం ఇది కాదన్నమాట.
ఇదైతే మాకు అన్నము. వేడి వేడి అన్నంలో నిమ్మకాయ కారం వేసుకొని తింటే బాగుంటుంది. ఎర్రగడ్డలు అన్నీ వేగినాక దోరగా
ఇలా దోర దోరగా ఏగిపోయినాయి అన్నమాట. ఎర్రగడ్డ, తెల్లగడ్డ, మిరపకాయలు అంతా ఏగాయి. కొద్ది కొద్ది ఇది వచ్చి కరివేపాకు చాలామంది ఇది తీసేస్తారు కదా, వేస్తే కనుక కొంచెం ఏర్పించుకొని తింటారనమాట అలవాటు కొందరికి. అందుకని మేము ఏం చేసానంటే ఇప్పుడు దీంట్లో తరిగి వేసాను అనమాట. కొత్తిమీర, కొంచెం పుదీనా, కరివేపాకు మూడు.
మూడు
ఇట్లయితే మనం అన్నంలో కలుపుకొని తినేయచ్చు అనమాట. ఏ తీసేసి మంచిది కదా కరివేపాకు తింటే, అందుకని నేను
తీసేదానికి వీలు లేకుండా. జుట్టు రాలదంట కరివేపాకు తింటే ఎక్కువ జుట్టు రాలదంట, ప్లస్ కండ్లకు కూడా మంచిదంట, కంటి చూపు బాగా మెరుగుపడుతుంది అంట.
మంచిది. అందుకని మామూలుగా అయితే మేమైతే తింటాము, చాలామంది తినరు కదా, అందుకని ఇట్లా నేను తరిగి వేసేస్తున్నాను అనమాట. కానీ నేను వేసినాను అనేది ఎవరికి తెలియదు కదా, ఎవరైనా తిన్నా కానీ తినేస్తారు అలాగే. కరివేపాకు మూడు వేసుకోవాలి, కొత్తిమీర కొంచెము, పుదీనా కొంచెం.
పుదీనా, కొత్తిమీర, కరివేపాకు.
మామూలుగా వచ్చి దీంట్లో నేను వచ్చి రెండు చెంచాలు వేసుకుంటాను కారము. కారం ఎంత కావాలో మామూలుగా మీరు మనం పులుసుకు వేసుకున్నట్టు వేసుకోవాలన్నమాట.
అది కారం కారం ఎక్కువ ఉంది అందాజ ప్రకారం.
మనకు ఎంత పులుసు వేస్తామో అనేది
పులుసును బట్టి కారం, పులుసు వేస్తాం కాబట్టి కారం కొంచెం తక్కువ అవుతుంది,
అందుకని కావాలంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు అనమాట. నేనైతే రెండు చెంచాలు వేసుకున్నాను ప్రస్తుతానికి. కారం ఏం బాగా వేగాలని ఏం లేదు. కారపొడి వేసాక మీరు బంద్ చేసుకోండి, మాడిపోకుండా మాడిపో మాడిపోతుంది అనమాట, నల్లగా అయిపోతుంది అనమాట.
లేకపోతే కలర్ మారిపోతుంది కదా, ఎరుపు లేకుండా నలుపు వచ్చేస్తుంది కారం.
ఇలా చూడండి, ఇట్లా ఉంటుంది. సరిపడంతా మనకు దాంట్లోకి ఎంత కావాలో అంత కొంచెం ఉప్పు వేసుకుంటే, ఎందుకంటే ఇవంతా నిమ్మ పులుసు చేస్తాను కాబట్టి వీటిల్లో తెల్లగడ్డ, ఎర్రగడ్డ, మిరపకాయలు అట్లా ఇట్లా మెంతులు ఇవంతా వేసాను కదా, జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అన్నీ వేసినాను కదా. అప్పుడు అవంతా నిమ్మ పులుసులో బాగా నానతాయి అన్నమాట. కొంచెం తినేటప్పుడు బాగా మనం నములుతాము. కొందరు మింగే వాళ్ళకైతే టేస్ట్ అనేది తెలియదు, మనం నములుతాం కాబట్టి బాగా రుచి అనిపిస్తుంది మనకు.
నిమ్మ పులుసు ఏది వేస్తాండవా?
నిమ్మ పులుసు వచ్చి నేను మామూలుగా కావాలంటే మనం కాయలు పిండుకోవచ్చు.
కాయలు పిండకుండా పట డబ్బా డబ్బా డబ్బాలో నిమ్మకాయ వేస్తుంది అనమాట.
నేను మామూలుగా వచ్చి డబ్బాలు నేను తెచ్చుకుంటాను కాబట్టి ఇవి వేసుకుంటాను అన్నమాట. మీరు కావాలంటే నిమ్మకాయలు వేసి పిండుకొని వేసుకోవచ్చు.
ఒక నాలుగైదు నిమ్మకాయలు పిండుకుంటే సరిపోతుంది.
కొంచెం చల్లారాక మళ్ళీ వేయండి. ఇది కూడా ఇప్పుడు వేడి మీద ఏం లేదు, కారం అయిపోయింది.
ఇప్పటికి ఇంక ఈ కారం ఇంతే. ఇంక చల్లారిపోయినాక మళ్ళీ నిమ్మరసం వేసుకుంటావు.
కొంచెం చల్లారినాక రసం వేసి బాగా కలిపేసి ఒక డబ్బాలో కానీ సీసాలో కానీ వేసి పెట్టుకోవడం చాలా బాగుంటుంది అనమాట.
పెట్టుకుంటే
ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు మనం.
మా అక్క వంట చూశారు కదా.
చాలా ఇదే అవుతుంది అనమాట. అది వారం రోజులు కూడా ఏం కాదు, బాగుంటుంది. బయట పెట్టుకొని తింటా ఉండొచ్చు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని కూడా లేదు. ఇదే అండి నిమ్మకాయ కారం ఈరోజు
నిమ్మకాయ కారం, మా అక్క చేసిన కారం. మా అక్క చేసిన వంట చూశారు కదా, నిమ్మకాయ కారం తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా ఉంటుంది అనమాట.
చేసుకొని తినండి, తొందరగా అయిపోతుంది అనమాట.
ఇలా చేస్తే టేస్ట్ ఉంటుందో ఉండదో అని డౌట్ ఉంటుందేమో, డౌటే అవసరం లేదు, బాగుంటుంది తినడానికి.
కూర కూడా డౌట్ అవసరమే లేదనమాట.
మేము తింటాం కదా, బాగుంటుంది.
ఇది ఒకే నేను ఇప్పుడు ఒక పై కాదు చేయడము, చాలా మాట చేసి తింటానే ఉన్నాము. కాకపోతే ఈరోజు వీడియోలో పెడదాము,
వీడియోలో పెడుతున్నా అనమాట. టయానికి నేను ఉన్నా కాబట్టి పెట్టినా, లేకపోతే పెట్టలేను
వీడియో తీసుకుంటున్నా, నేను చేసేసుకుంటాను అనమాట. ముందే చేసేసి ఎత్తి పెట్టుకుంటేస్తాను అనమాట. అట్లా.
అనమాట. నేనైతే దోశకు బియ్యం కొడుతున్నా. దోశ బియ్యం కొట్టేటప్పుడు ఒక చిన్న టిప్పు చెప్పానా. దోశ బియ్యం కొట్టేటప్పుడు ఫ్రిడ్జ్లో నీళ్ళు ఉంటాయి కదా, చల్ల నీళ్ళు, ఆ నీళ్ళు వేసి కొట్టుకుంటే మిక్సీ వేడెక్కకుండా ఉంటుందని. నేనైతే అలానే కొడతా, చన్నీళ్ళు పట్టుకొని. ఇదిగోండి ఇక్కడ చన్నీళ్ళది ఉంది, ఇది చన్నీళ్ళది అనమాట. దీంట్లో వస్తా చన్నీళ్ళు మాత్రమే, ఇంకా నీళ్ళ కోసమే అది నీళ్ళ ఫ్రిడ్జ్ అనమాట. చన్నీళ్ళు పట్టుకొని పిండి కొట్టేటప్పుడు అయితే వేస్తా, ఎందుకంటే మిక్సీ వేడెక్కకుండా ఉంటుంది అనడానికి. అలా పిండి అయితే వేస్తా. పిండి మెదుగుతుంది బాగా. దోసపిండి అయితే కొట్టేసానండి. ఇప్పుడు దీన్ని కొంచెం చెయ్యితో ఇలా కొంచెం కలుపుకుంటే, గెంటితో కాదండో ఈ చేతితో, పిండి బాగా పొంగుతుందంట ఇట్లా చేత్తో కలుపుకొని పెట్టుకుంటే. నాకు కూడా ఎవరో చెప్పారు, నేనేం స్వయంగా కాదు తెలుసుకునింది. మిక్సీలో కదా కొంచెం పలచగానే కొట్టుకున్నాను అనమాట, ఎందుకంటే మిక్సీ తిరగలేదు, అందుకని కొంచెం పలచగా అయితే కొట్టేసుకుని ఇట్లా అయితే కలిపేసుకుంటున్నా. దోసపిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఎప్పుడు దోశ వేస్తాను అనేది తెలియదు అనమాట. ఇదిగోండి రెండు వాటర్లేకైతే తీసి పెట్టిన, ఎందుకంటే ఒకవేళ పొంగినా కింద అది పడకుండా. మూత వేసేసి పెట్టేద్దాం. సాయంత్రం వరకు బయట ఉండిచ్చి సాయంత్రంగా ఫ్రిడ్జ్లో పెడతాం. దోశ వేసుకోవాలంటే సాయంత్రం వేసుకోవచ్చు, వస్తుంది దోశ.
నా పిండి కొట్టే కార్యక్రమం అయిపోయే లోపల మా అక్క మగులూబా అన్నం చేసిందనమాట. ఈ పొద్దు కోయటోళ్ళకి
కువేటోళ్ళకి అనమాట, మాకు కాదండి.
మగులూబా అంటే వెజిటేబుల్ అంతా అట్లా మన దమ్ బిర్యానీ ఎలా ఉంటుందో అదే ప్రాసెసే కొంచెం కదా.
అంతా వెజిటేబుల్దే, ఏం ఉండవు అనమాట దీంట్లో, అంతే.
కొంతమంది ఇట్లా మసాలా వేయరు, ఈ రెడ్ కలర్ ఉంది కదా అట్లా వేయరు.
పసుపు కలర్స్ వేస్తారు, జాఫ్రాని పొడి అని వేస్తారు.
కొన్నిళ్ళల్లో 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 అసలు ఏం వేయరు, తెల్లగా అట్లే ఉంటుంది చూసిన.
కొన్నిళ్ళల్లో మామూలుగా వేయరు. కొందరు వచ్చి టమాటా పేస్ట్ ఒట్టి కొందరు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకమైన అనమాట.
ఒక్కొక్క రకం అనమాట. మేము చేసే ఇంట్లో ఇలా ఉంటుంది
కాకపోతే మా ఇంట్లో ఈ మాదిరి చేయమంటారు కాబట్టి మేము ఇదే మాదిరిగా చేస్తాం అన్నమాట.
మగలూబా.
మగులూబా,
మగలూబా అంటే తిరగేసేది, దాని అర్థం వచ్చి తిరగేసేది.
అరబిక్ మగులూబా. కాకపోతే
మగలూబ్ అంటే తిరగబడింది అని అర్థం అనమాట. అందుకే దీన్ని మగలూబా అంటారు.
తినేదానికి బాగుంటుంది. ఊర కాకపోతే ఊరగాయ వేసుకోవాలన్నమాట.
వేడివేడిగా తినచ్చు, ఊరగాయ వేసుకొని తినేయచ్చు, బాగుంటుంది. ఇది ఈరోజు కోయటోళ్ళ అన్నం అనమాట.
ఊరగాయ ఉంటుంది, అది అయితేనే పోయేటోళ్ళ కొరకు ఇది.
ఇది కోయటోళ్ళకి ఈరోజు. మాకొచ్చి నిమ్మకాయ కారం చేసింది. ఇదిగోండి, ఇది నిమ్మకాయ కారం. ఇందులో నిమ్మకాయ కూడా వేసేసింది అనమాట. మీరు చూసారు కదా డబ్బాలోది, అది వేసింది. కొంచెం చల్లారిన తర్వాత వేసేసింది అనమాట.
ఇంకా తీసి ఏదైనా బౌల్లో
ఇంకా వేడివేడిగా అన్నం కూడా అయింది. తినాలనుకునే వాళ్ళు ఎవరైనా తినేయచ్చు. ఇలా అనమాట.
మీరు కూడా చేసుకొని తినండి, బాగుంటుంది చూడండి.
కలర్గా రెడ్గా ఉంది అయితే, చాలా కలర్గా ఉంది ఇది.
ఎప్పుడు కావాలంటే అప్పుడు తినండి.
ఇలా అండి మన వీడియో అయితే ఇది. మన వీడియో చూసారు కదా, మన వీడియోలు నచ్చితే ప్లీజ్ వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు అయితే వస్తుందండి. Please support me friends. నేను ఏదైనా రీల్స్ చేస్తే అది లిప్ సింక్ అవ్వటం లేదు అని మెసేజ్లు వస్తున్నాయి. లిప్ అది లిప్ సింక్ అయ్యేలా చేయాలని చాలా ప్రయత్నిస్తున్నా, కానీ రావటం లేదండి. ఒకేసారి రావు కదా. అంటే మన ఓన్ వాయిస్ అయితే మనం ఎలా అయినా చెప్పచ్చు, వేరే వాళ్ళ వాయిస్కి మనం చెప్పాలా అంటే కొంచెం తడబడుతుందన్నమాట. చిన్నగా కొంచెం కొంచెం ప్రయత్నించగా ప్రయత్నించగా అయితే పర్ఫెక్ట్గా వస్తుందిలేండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు అలా ఇట్లా ఇక్కడ అక్కడ ఎక్కడైనా కానీ కొంచెం అలా ఉంది అంటే నాకు చెప్తే నాకు మళ్ళీ రెండోసారికి అది రిపీట్ అవ్వకుండా కొంచెం జాగ్రత్త పడతానమాట. అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అంతా పెట్టద్దండి, ఓకేనా? బాయ్ అండి.